ఆయనతో మర్యాదపూర్వకంగా సమావేశమవుతారు. అనంతరం ఏరోస్ ఇన్నోవేషన్ వ్యవస్థాపక చైర్మన్ కిషోర్ లల్లు ఆయన బృందంతో భేటీ అవుతారు. ఇక జ్యూరిచ్ లోని హిల్టన్ హోటల్లో భారత ఎంబసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా సదస్సులో చంద్రబాబు పాల్గొంటారు. సుమారు 20 దేశాల నుంచి హాజరయ్యే ప్రవాస తెలుగు వారిని ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో దావోస్ చేరుకుంటారు. దావోస్ లో తొలి రోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక శాఖల మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రితో జరిగే అంతర్జాతీయ సమావేశంలో పాల్గొంటారు. అనంతరం Tata Sons chairman N Chandrasekaran, IT శాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్యమంత్రితో సమావేశమవుతారు. CII director general Chandrajit Banerjee కూడా సీఎంతో భేటీ కానున్నారు. ఇక పర్యటనలో రెండో రోజు అత్యంత కీలకంగా జరగబోతుంది. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ నిర్వహించే India at centre geography growth AP advantage అనేటువంటి బ్రేక్ఫాస్ట్ సెషన్ లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఏపీలోని అవకాశాలను వివరిస్తారు. అనంతరం భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇండియా లాంచ్ ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత టెక్నాలజీ రంగంలో ప్రపంచ దిగ్గజ సంస్థలైనటువంటి IBM chairman CEO Arvind Krishna, Google Cloud CEO Thomas తో చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ భేటీ అవుతారు. ఈ సమావేశాల్లో రాష్ట్రానికి టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు రంగాల్లో పెట్టుబడులు ఆకర్షించడంపై ప్రధానంగా దృష్టి సారించబోతున్నారు. ఇక అదే రోజు ఇజ్రాయిల్ ఆర్థిక పారిశ్రామిక మంత్రి నిర్బర్గ్ తో స్విట్జర్లాండ్ ఆర్థిక వ్యవహారాల డిప్యూటీ మంత్రి హెలెన్ బెర్లిచర్ తో చర్చలు జరపబోతున్నారు. ఇక ఎన్విడియా ఉపాధ్యక్షుడు కలిస్టా రెడ్మండ్ తో పాటు JSW group chairman Sajjan Jindal తోనూ సమావేశమవుతారు. రాష్ట్రంలో పోర్టులు, లాజిస్టిక్స్ రంగాల అభివృద్ధికి అత్యంత కీలకమైన అంతర్జాతీయ కంటైనర్ లాజిస్టిక్స్ సంస్థ ఏపీ మోలార్ మోక్స్ CEO విన్నెట్ స్క్లెర్క్ తో ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ ముఖాముఖిగా సమావేశం కాబోతున్నారు. ఇక మూడవ రోజు పర్యటనలో భాగంగా healing planet through regenerative food systems అనే అంశంపై జరిగే చర్చా కార్యక్రమంలో బ్లూంబెర్గ్ సంస్థ నిర్వహించే trillions of dollars AI moment transforming global economy session లో ముఖ్య వ్యక్తిగా ప్రసంగిస్తారు. పారిశ్రామిక పురోగతి, వాతావరణ మార్పులపై, ఫైనాన్సింగ్ లాంటి అంశాలపై జరిగే పలు సెషన్స్ లో చంద్రబాబు పాల్గొంటారు. ఏపీ లాంచ్ లో కేంద్ర మంత్రులతో కలిసి బిల్డింగ్ ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఇక మొత్తంగా ఈ 4 రోజుల పర్యటనలో 3 ప్రభుత్వాల మధ్య సమావేశాలు, 16 మంది పారిశ్రామికవేత్తలతో 1-to-1 భేటీలు, 9 రౌండ్ టేబుల్ సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అలాగే సిఎన్బిసి ఇంటర్నేషనల్ లాంటి అంతర్జాతీయ మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇస్తూ ఏపీను ప్రపంచ పటంలో ఒక కీలక పెట్టుబడుల గమ్యస్థానంగా నిలపడమే లక్ష్యంగా ఆయన పర్యటన కొనసాగబోతుంది. ఇక 22న దావోస్ నుంచి బయలుదేరి 23వ తేదీన ఉదయం 8:25 ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్ చేరుకుంటారు.
ఏపీకి అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఇవాళ సీఎం చంద్రబాబు స్విట్జర్లాండ్లోని దావోస్ పర్యటనకు రెడీ అయ్యారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు ఆయన మంత్రులు, ఉన్నతాధికారుల బృందంతో కలిసి ఇవాళ బయలుదేరి వెళ్లబోతున్నారు. జనవరి 19 నుంచి 22 వరకు 4 రోజుల పాటు జరిగే ఈ పర్యటనలో చంద్రబాబు బిజీగా గడపబోతున్నారు. మొత్తం 36 కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రపంచ ప్రఖ్యాత పారిశ్రామిక దిగ్గజాలతో ముఖాముఖి సమావేశాలు జరపనున్నారు. ఇవాళ రాత్రి 8:35 గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి జ్యూరిచ్ కు ముఖ్యమంత్రి పయనం కాబోతున్నారు. రేపు ఉదయం జ్యూరిచ్ చేరుకున్నాక స్విట్జర్లాండ్ లో భారత రాయబారి మృదుల్ కుమార్ ఆయనతో మర్యాదపూర్వకంగా సమావేశమవుతారు. అనంతరం ఏరోస్ ఇన్నోవేషన్ వ్యవస్థాపక చైర్మన్ కిషోర్ లల్లు ఆయన బృందంతో భేటీ అవుతారు. ఇక జ్యూరిచ్ లోని హిల్టన్ హోటల్లో భారత ఎంబసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా సదస్సులో చంద్రబాబు పాల్గొంటారు. సుమారు 20 దేశాల నుంచి హాజరయ్యే ప్రవాస తెలుగు వారిని ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో దావోస్ చేరుకుంటారు. దావోస్ లో తొలి రోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక శాఖల మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రితో జరిగే అంతర్జాతీయ సమావేశంలో పాల్గొంటారు. అనంతరం Tata Sons chairman N Chandrasekaran, IT శాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్యమంత్రితో సమావేశమవుతారు. CII director general Chandrajit Banerjee కూడా సీఎంతో భేటీ కానున్నారు. ఇక పర్యటనలో రెండో రోజు అత్యంత కీలకంగా జరగబోతుంది. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ నిర్వహించే India at centre geography growth AP advantage అనేటువంటి బ్రేక్ఫాస్ట్ సెషన్ లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఏపీలోని అవకాశాలను వివరిస్తారు. అనంతరం భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇండియా లాంచ్ ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత టెక్నాలజీ రంగంలో ప్రపంచ దిగ్గజ సంస్థలైనటువంటి IBM chairman CEO Arvind Krishna, Google Cloud CEO Thomas తో చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ భేటీ అవుతారు. ఈ సమావేశాల్లో రాష్ట్రానికి టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు రంగాల్లో పెట్టుబడులు ఆకర్షించడంపై ప్రధానంగా దృష్టి సారించబోతున్నారు. ఇక అదే రోజు ఇజ్రాయిల్ ఆర్థిక పారిశ్రామిక మంత్రి నిర్బర్గ్ తో స్విట్జర్లాండ్ ఆర్థిక వ్యవహారాల డిప్యూటీ మంత్రి హెలెన్ బెడ్లిచర్ తో చర్చలు జరపబోతున్నారు. ఇక ఎన్విడియా ఉపాధ్యక్షుడు కలిస్టా రెడ్మండ్ తో పాటు JSW group chairman Sajjan Jindal తోనూ సమావేశమవుతారు. రాష్ట్రంలో పోర్టులు, లాజిస్టిక్స్ రంగాల అభివృద్ధికి అత్యంత కీలకమైన అంతర్జాతీయ కంటైనర్ లాజిస్టిక్స్ సంస్థ ఏపీ మోలార్ మోక్స్ CEO విన్నెట్ స్క్లెర్క్ తో ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ ముఖాముఖిగా సమావేశం కాబోతున్నారు. ఇక మూడవ రోజు పర్యటనలో భాగంగా healing planet through regenerative food systems అనే అంశంపై జరిగే చర్చా కార్యక్రమంలో బ్లూంబెర్గ్ సంస్థ నిర్వహించే trillions of dollars AI moment transforming global economy session లో ముఖ్య వ్యక్తిగా ప్రసంగిస్తారు. పారిశ్రామిక పురోగతి, వాతావరణ మార్పులపై, ఫైనాన్సింగ్ లాంటి అంశాలపై జరిగే పలు సెషన్స్ లో చంద్రబాబు పాల్గొంటారు. ఏపీ లాంచ్ లో కేంద్ర మంత్రులతో కలిసి బిల్డింగ్ ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఇక మొత్తంగా ఈ 4 రోజుల పర్యటనలో 3 ప్రభుత్వాల మధ్య సమావేశాలు, 16 మంది పారిశ్రామికవేత్తలతో 1-to-1 భేటీలు, 9 రౌండ్ టేబుల్ సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అలాగే సిఎన్బిసి ఇంటర్నేషనల్ లాంటి అంతర్జాతీయ మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇస్తూ ఏపీను ప్రపంచ పటంలో ఒక కీలక పెట్టుబడుల గమ్యస్థానంగా నిలపడమే లక్ష్యంగా ఆయన పర్యటన కొనసాగబోతుంది. ఇక 22న దావోస్ నుంచి బయలుదేరి 23వ తేదీన ఉదయం 8:25 ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్ చేరుకుంటారు. ఏపీకి అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఇవాళ సీఎం చంద్రబాబు స్విట్జర్లాండ్లోని దావోస్ పర్యటనకు రెడీ అయ్యారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు ఆయన మంత్రులు, ఉన్నతాధికారుల బృందంతో కలిసి ఇవాళ బయలుదేరి వెళ్లబోతున్నారు. జనవరి 19 నుంచి 22 వరకు 4 రోజుల పాటు జరిగే ఈ పర్యటనలో చంద్రబాబు బిజీగా గడపబోతున్నారు. మొత్తం 36 కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రపంచ ప్రఖ్యాత పారిశ్రామిక దిగ్గజాలతో ముఖాముఖి సమావేశాలు జరపనున్నారు. ఇవాళ రాత్రి 8:35 గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి జ్యూరిచ్ కు ముఖ్యమంత్రి పయనం కాబోతున్నారు. రేపు ఉదయం జ్యూరిచ్ చేరుకున్నాక స్విట్జర్లాండ్ లో భారత రాయబారి మృదుల్ కుమార్ ఆయనతో మర్యాదపూర్వకంగా సమావేశమవుతారు. అనంతరం ఏరోస్ ఇన్నోవేషన్ వ్యవస్థాపక చైర్మన్ కిషోర్ లల్లు ఆయన బృందంతో భేటీ అవుతారు. ఇక జ్యూరిచ్ లోని హిల్టన్ హోటల్లో భారత ఎంబసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా సదస్సులో చంద్రబాబు పాల్గొంటారు. సుమారు 20 దేశాల నుంచి హాజరయ్యే ప్రవాస తెలుగు వారిని ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో దావోస్ చేరుకుంటారు. దావోస్ లో తొలి రోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక శాఖల మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రితో జరిగే అంతర్జాతీయ సమావేశంలో పాల్గొంటారు. అనంతరం Tata Sons chairman N Chandrasekaran, IT శాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్యమంత్రితో సమావేశమవుతారు. CII director general Chandrajit Banerjee కూడా సీఎంతో భేటీ కానున్నారు. ఇక పర్యటనలో రెండో రోజు అత్యంత కీలకంగా జరగబోతుంది. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ నిర్వహించే India at centre geography growth AP advantage అనేటువంటి బ్రేక్ఫాస్ట్ సెషన్ లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఏపీలోని అవకాశాలను వివరిస్తారు. అనంతరం భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇండియా లాంచ్ ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత టెక్నాలజీ రంగంలో ప్రపంచ దిగ్గజ సంస్థలైనటువంటి IBM chairman CEO Arvind Krishna, Google Cloud CEO Thomas తో చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ భేటీ అవుతారు. ఈ సమావేశాల్లో రాష్ట్రానికి టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు రంగాల్లో పెట్టుబడులు ఆకర్షించడంపై ప్రధానంగా దృష్టి సారించబోతున్నారు. ఇక అదే రోజు ఇజ్రాయిల్ ఆర్థిక పారిశ్రామిక మంత్రి నిర్బర్గ్ తో స్విట్జర్లాండ్ ఆర్థిక వ్యవహారాల డిప్యూటీ మంత్రి హెలెన్ బెడ్లిచర్ తో చర్చలు జరపబోతున్నారు. ఇక ఎన్విడియా ఉపాధ్యక్షుడు కలిస్టా రెడ్మండ్ తో పాటు JSW group chairman Sajjan Jindal తోనూ సమావేశమవుతారు. రాష్ట్రంలో పోర్టులు, లాజిస్టిక్స్ రంగాల అభివృద్ధికి అత్యంత కీలకమైన అంతర్జాతీయ కంటైనర్ లాజిస్టిక్స్ సంస్థ ఏపీ మోలార్ మోక్స్ CEO విన్నెట్స్ క్లర్క్ తో ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ ముఖాముఖిగా సమావేశం కాబోతున్నారు. ఇక మూడవ రోజు పర్యటనలో భాగంగా హీలింగ్ ప్లానెట్ త్రో Regenerative food systems అనే అంశంపై జరిగే చర్చా కార్యక్రమంలో బ్లూంబెర్గ్ సంస్థ నిర్వహించే trillions of dollars AI moment transforming global economy సెషన్లో ముఖ్య వ్యక్తిగా ప్రసంగిస్తారు. పారిశ్రామిక పురోగతి, వాతావరణ మార్పులపై ఫైనాన్సింగ్ లాంటి అంశాలపై జరిగే పలు సెషన్స్ లో చంద్రబాబు పాల్గొంటారు. ఏపీ లాంజ్ లో కేంద్ర మంత్రులతో కలిసి బిల్డింగ్ ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఇక మొత్తంగా ఈ 4 రోజుల పర్యటనలో 3 ప్రభుత్వాల మధ్య సమావేశాలు, 16 మంది పారిశ్రామికవేత్తలతో 1-to-1 భేటీలు, 9 రౌండ్ టేబుల్ సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అలాగే సిఎన్బిసి ఇంటర్నేషనల్ లాంటి అంతర్జాతీయ మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇస్తూ ఏపీను ప్రపంచ పటంలో ఒక కీలక పెట్టుబడుల గమ్యస్థానంగా నిలపడమే లక్ష్యంగా ఆయన పర్యటన కొనసాగబోతుంది. ఇక 22న దావోస్ నుంచి బయలుదేరి 23వ తేదీన ఉదయం 8:25 ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్ చేరుకుంటారు. ఏపీకి అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఇవాళ సీఎం చంద్రబాబు స్విట్జర్లాండ్లోని దావోస్ పర్యటనకు రెడీ అయ్యారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు ఆయన మంత్రులు, ఉన్నతాధికారుల బృందంతో కలిసి ఇవాళ బయలుదేరి వెళ్లబోతున్నారు. జనవరి 19 నుంచి 22 వరకు 4 రోజుల పాటు జరిగే ఈ పర్యటనలో చంద్రబాబు బిజీగా గడపబోతున్నారు. మొత్తం 36 కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రపంచ ప్రఖ్యాత పారిశ్రామిక దిగ్గజాలతో ముఖాముఖి సమావేశాలు జరపనున్నారు. ఇవాళ రాత్రి 8:35 గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి జ్యూరిచ్ కు ముఖ్యమంత్రి పయనం కాబోతున్నారు. రేపు ఉదయం జ్యూరిచ్ చేరుకున్నాక స్విట్జర్లాండ్ లో భారత రాయబారి మృదుల్ కుమార్ ఆయనతో మర్యాదపూర్వకంగా సమావేశమవుతారు. అనంతరం ఏరోస్ ఇన్నోవేషన్ వ్యవస్థాపక చైర్మన్ కిషోర్ లల్లు ఆయన బృందంతో భేటీ అవుతారు. ఇక జ్యూరిచ్ లోని హిల్టన్ హోటల్లో భారత ఎంబసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా సదస్సులో చంద్రబాబు పాల్గొంటారు. సుమారు 20 దేశాల నుంచి హాజరయ్యే ప్రవాస తెలుగు వారిని ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో దావోస్ చేరుకుంటారు. దావోస్ లో తొలి రోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక శాఖల మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రితో జరిగే అంతర్జాతీయ సమావేశంలో పాల్గొంటారు. అనంతరం Tata Sons chairman N Chandrasekaran, IT శాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్యమంత్రితో సమావేశమవుతారు. CII director general Chandrajit Banerjee కూడా సీఎంతో భేటీ కానున్నారు. ఇక పర్యటనలో రెండో రోజు అత్యంత కీలకంగా జరగబోతుంది. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ నిర్వహించే India at centre geography growth AP advantage అనేటువంటి బ్రేక్ఫాస్ట్ సెషన్ లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఏపీలోని అవకాశాలను వివరిస్తారు. అనంతరం భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇండియా లాంచ్ ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత టెక్నాలజీ రంగంలో ప్రపంచ దిగ్గజ సంస్థలైనటువంటి IBM chairman CEO Arvind Krishna, Google Cloud CEO Thomas తో చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ భేటీ అవుతారు. ఈ సమావేశాల్లో రాష్ట్రానికి టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు రంగాల్లో పెట్టుబడులు ఆకర్షించడంపై ప్రధానంగా దృష్టి సారించబోతున్నారు.
ఇక అదే రోజు ఇజ్రాయిల్ ఆర్థిక పారిశ్రామిక మంత్రి నిర్బర్గ్ తో స్విట్జర్లాండ్ ఆర్థిక వ్యవహారాల డిప్యూటీ మంత్రి హెలెన్ బెడ్లిచర్ తో చర్చలు జరపబోతున్నారు. ఇక ఎన్విడియా ఉపాధ్యక్షుడు కలిస్టా రెడ్మండ్ తో పాటు JSW group chairman Sajjan Jindal తోనూ సమావేశమవుతారు. రాష్ట్రంలో పోర్టులు, లాజిస్టిక్స్ రంగాల అభివృద్ధికి అత్యంత కీలకమైన అంతర్జాతీయ కంటైనర్ లాజిస్టిక్స్ సంస్థ ఏపీ మోలార్ మోక్స్ CEO విన్నెట్స్ క్లెర్క్ తో ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ ముఖాముఖిగా సమావేశం కాబోతున్నారు. ఇక మూడవ రోజు పర్యటనలో భాగంగా healing planet through regenerative food systems అనే అంశంపై జరిగే చర్చా కార్యక్రమంలో బ్లూంబెర్గ్ సంస్థ నిర్వహించే trillions of dollars AI moment transforming global economy session లో ముఖ్య వ్యక్తిగా ప్రసంగిస్తారు. పారిశ్రామిక పురోగతి, వాతావరణ మార్పులపై, ఫైనాన్సింగ్ లాంటి అంశాలపై జరిగే పలు సెషన్స్ లో చంద్రబాబు పాల్గొంటారు. ఏపీ లాంజ్ లో కేంద్ర మంత్రులతో కలిసి బిల్డింగ్ ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఇక మొత్తంగా ఈ 4 రోజుల పర్యటనలో 3 ప్రభుత్వాల మధ్య సమావేశాలు, 16 మంది పారిశ్రామికవేత్తలతో 1-to-1 భేటీలు, 9 రౌండ్ టేబుల్ సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అలాగే సిఎన్బిసి ఇంటర్నేషనల్ లాంటి అంతర్జాతీయ మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇస్తూ ఏపీను ప్రపంచ పటంలో ఒక కీలక పెట్టుబడుల గమ్యస్థానంగా నిలపడమే లక్ష్యంగా ఆయన పర్యటన కొనసాగబోతుంది. ఇక 22న దావోస్ నుంచి బయలుదేరి 23వ తేదీన ఉదయం 8:25 ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్ చేరుకుంటారు. ఏపీకి అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఇవాళ సీఎం చంద్రబాబు స్విట్జర్లాండ్లోని దావోస్ పర్యటనకు రెడీ అయ్యారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు ఆయన మంత్రులు, ఉన్నతాధికారుల బృందంతో కలిసి ఇవాళ బయలుదేరి వెళ్లబోతున్నారు. జనవరి 19 నుంచి 22 వరకు 4 రోజుల పాటు జరిగే ఈ పర్యటనలో చంద్రబాబు బిజీగా గడపబోతున్నారు. మొత్తం 36 కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రపంచ ప్రఖ్యాత పారిశ్రామిక దిగ్గజాలతో ముఖాముఖి సమావేశాలు జరపనున్నారు. ఇవాళ రాత్రి 8:35 గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి జ్యూరిచ్ కు ముఖ్యమంత్రి పయనం కాబోతున్నారు. రేపు ఉదయం జ్యూరిచ్ చేరుకున్నాక స్విట్జర్లాండ్ లో భారత రాయబారి మృదుల్ కుమార్ ఆయనతో మర్యాదపూర్వకంగా సమావేశమవుతారు. అనంతరం ఏరోస్ ఇన్నోవేషన్ వ్యవస్థాపక చైర్మన్ కిషోర్ లల్లు ఆయన బృందంతో భేటీ అవుతారు. ఇక జ్యూరిచ్ లోని హిల్టన్ హోటల్లో భారత ఎంబసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా సదస్సులో చంద్రబాబు పాల్గొంటారు. సుమారు 20 దేశాల నుంచి హాజరయ్యే ప్రవాస తెలుగు వారిని ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో దావోస్ చేరుకుంటారు. దావోస్ లో తొలి రోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక శాఖల మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రితో జరిగే అంతర్జాతీయ సమావేశంలో పాల్గొంటారు. అనంతరం Tata Sons chairman N Chandrasekaran, IT శాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్యమంత్రితో సమావేశమవుతారు. CII director general Chandrajit Banerjee కూడా సీఎంతో భేటీ కానున్నారు. ఇక పర్యటనలో రెండో రోజు అత్యంత కీలకంగా జరగబోతుంది. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ నిర్వహించే India at centre geography growth AP advantage అనేటువంటి బ్రేక్ఫాస్ట్ సెషన్ లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఏపీలోని అవకాశాలను వివరిస్తారు. అనంతరం భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన India launch ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత టెక్నాలజీ రంగంలో ప్రపంచ దిగ్గజ సంస్థలైనటువంటి IBM chairman CEO Arvind Krishna, Google Cloud CEO Thomas తో చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ భేటీ అవుతారు. ఈ సమావేశాల్లో రాష్ట్రానికి టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు రంగాల్లో పెట్టుబడులు ఆకర్షించడంపై ప్రధానంగా దృష్టి సారించబోతున్నారు. ఇక అదే రోజు ఇజ్రాయిల్ ఆర్థిక పారిశ్రామిక మంత్రి నిర్బర్గ్ తో స్విట్జర్లాండ్ ఆర్థిక వ్యవహారాల డిప్యూటీ మంత్రి హెలెన్ బెడ్లిచర్ తో చర్చలు జరపబోతున్నారు. ఇక ఎన్విడియా ఉపాధ్యక్షుడు కలిస్టా రెడ్మండ్ తో పాటు JSW group chairman Sajjan Jindal తోనూ సమావేశమవుతారు. రాష్ట్రంలో పోర్టులు, లాజిస్టిక్స్ రంగాల అభివృద్ధికి అత్యంత కీలకమైన అంతర్జాతీయ కంటైనర్ లాజిస్టిక్స్ సంస్థ ఏపీ మోలార్ మోక్స్ CEO విన్నెట్స్ క్లెర్క్ తో ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ ముఖాముఖిగా సమావేశం కాబోతున్నారు. ఇక మూడవ రోజు పర్యటనలో భాగంగా healing planet through regenerative food systems అనే అంశంపై జరిగే చర్చా కార్యక్రమంలో బ్లూంబెర్గ్ సంస్థ నిర్వహించే trillions of dollars AI moment transforming global economy session లో ముఖ్య వ్యక్తిగా ప్రసంగిస్తారు. పారిశ్రామిక పురోగతి, వాతావరణ మార్పులపై, ఫైనాన్సింగ్ లాంటి అంశాలపై జరిగే పలు సెషన్స్ లో చంద్రబాబు పాల్గొంటారు. ఏపీ లాంచ్ లో కేంద్ర మంత్రులతో కలిసి బిల్డింగ్ ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఇక మొత్తంగా ఈ 4 రోజుల పర్యటనలో 3 ప్రభుత్వాల మధ్య సమావేశాలు, 16 మంది పారిశ్రామికవేత్తలతో 1-to-1 భేటీలు, 9 రౌండ్ టేబుల్ సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అలాగే సిఎన్బిసి ఇంటర్నేషనల్ లాంటి అంతర్జాతీయ మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇస్తూ ఏపీను ప్రపంచ పటంలో ఒక కీలక పెట్టుబడుల గమ్యస్థానంగా నిలపడమే లక్ష్యంగా ఆయన పర్యటన కొనసాగబోతుంది. ఇక 22న దావోస్ నుంచి బయలుదేరి 23వ తేదీన ఉదయం 8:25 ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్ చేరుకుంటారు. ఏపీకి అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఇవాళ సీఎం చంద్రబాబు స్విట్జర్లాండ్లోని దావోస్ పర్యటనకు రెడీ అయ్యారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు ఆయన మంత్రులు, ఉన్నతాధికారుల బృందంతో కలిసి ఇవాళ బయలుదేరి వెళ్లబోతున్నారు. జనవరి 19 నుంచి 22 వరకు 4 రోజుల పాటు జరిగే ఈ పర్యటనలో చంద్రబాబు బిజీగా గడపబోతున్నారు. మొత్తం 36 కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రపంచ ప్రఖ్యాత పారిశ్రామిక దిగ్గజాలతో ముఖాముఖి సమావేశాలు జరపనున్నారు. ఇవాళ రాత్రి 8:35 గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి జ్యూరిచ్ కు ముఖ్యమంత్రి పయనం కాబోతున్నారు. రేపు ఉదయం జ్యూరిచ్ చేరుకున్నాక స్విట్జర్లాండ్ లో భారత రాయబారి మృదుల్ కుమార్ ఆయనతో మర్యాదపూర్వకంగా సమావేశమవుతారు. అనంతరం ఏరోస్ ఇన్నోవేషన్ వ్యవస్థాపక చైర్మన్ కిషోర్ లల్లు ఆయన బృందంతో భేటీ అవుతారు. ఇక జ్యూరిచ్ లోని హిల్టన్ హోటల్లో భారత ఎంబసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా సదస్సులో చంద్రబాబు పాల్గొంటారు. సుమారు 20 దేశాల నుంచి హాజరయ్యే ప్రవాస తెలుగు వారిని ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో దావోస్ చేరుకుంటారు. దావోస్ లో తొలి రోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక శాఖల మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రితో జరిగే అంతర్జాతీయ సమావేశంలో పాల్గొంటారు. అనంతరం Tata Sons chairman N Chandrasekaran, IT శాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్యమంత్రితో సమావేశమవుతారు.
CII director general Chandrajit Banerjee కూడా సీఎంతో భేటీ కానున్నారు. ఇక పర్యటనలో రెండో రోజు అత్యంత కీలకంగా జరగబోతుంది. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ నిర్వహించే India at centre geography growth AP advantage అనేటువంటి బ్రేక్ఫాస్ట్ సెషన్ లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఏపీలోని అవకాశాలను వివరిస్తారు. అనంతరం భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇండియా లాంజ్ ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత టెక్నాలజీ రంగంలో ప్రపంచ దిగ్గజ సంస్థలైనటువంటి IBM chairman CEO Arvind Krishna, Google Cloud CEO Thomas తో చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ భేటీ అవుతారు. ఈ సమావేశాల్లో రాష్ట్రానికి టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు రంగాల్లో పెట్టుబడులు ఆకర్షించడంపై ప్రధానంగా దృష్టి సారించబోతున్నారు. ఇక అదే రోజు ఇజ్రాయిల్ ఆర్థిక పారిశ్రామిక మంత్రి నిర్బర్గ్ తో స్విట్జర్లాండ్ ఆర్థిక వ్యవహారాల డిప్యూటీ మంత్రి హెలెన్ బెడ్లిచర్ తో చర్చలు జరపబోతున్నారు. ఇక ఎన్విడియా ఉపాధ్యక్షుడు కలిస్టా రెడ్మండ్ తో పాటు JSW group chairman Sajjan Jindal తోనూ సమావేశమవుతారు. రాష్ట్రంలో పోర్టులు, లాజిస్టిక్స్ రంగాల అభివృద్ధికి అత్యంత కీలకమైన అంతర్జాతీయ కంటైనర్ లాజిస్టిక్స్ సంస్థ ఏపీ మోలార్ మోక్స్ CEO విన్నెట్స్ క్లెర్క్ తో ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ ముఖాముఖిగా సమావేశం కాబోతున్నారు. ఇక మూడవ రోజు పర్యటనలో భాగంగా healing planet through regenerative food systems అనే అంశంపై జరిగే చర్చా కార్యక్రమంలో బ్లూంబెర్గ్ సంస్థ నిర్వహించే trillions of dollars AI moment transforming global economy session లో ముఖ్య వ్యక్తిగా ప్రసంగిస్తారు. పారిశ్రామిక పురోగతి, వాతావరణ మార్పులపై, ఫైనాన్సింగ్ లాంటి అంశాలపై జరిగే పలు సెషన్స్ లో చంద్రబాబు పాల్గొంటారు. ఏపీ లాంజ్ లో కేంద్ర మంత్రులతో కలిసి బిల్డింగ్ ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఇక మొత్తంగా ఈ 4 రోజుల పర్యటనలో 3 ప్రభుత్వాల మధ్య సమావేశాలు, 16 మంది పారిశ్రామికవేత్తలతో 1-to-1 భేటీలు, 9 రౌండ్ టేబుల్ సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అలాగే సిఎన్బిసి ఇంటర్నేషనల్ లాంటి అంతర్జాతీయ మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇస్తూ ఏపీను ప్రపంచ పటంలో ఒక కీలక పెట్టుబడుల గమ్యస్థానంగా నిలపడమే లక్ష్యంగా ఆయన పర్యటన కొనసాగబోతుంది. ఇక 22న దావోస్ నుంచి బయలుదేరి 23వ తేదీన ఉదయం 8:25 ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్ చేరుకుంటారు. ఏపీకి అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఇవాళ సీఎం చంద్రబాబు స్విట్జర్లాండ్లోని దావోస్ పర్యటనకు రెడీ అయ్యారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు ఆయన మంత్రులు, ఉన్నతాధికారుల బృందంతో కలిసి ఇవాళ బయలుదేరి వెళ్లబోతున్నారు. జనవరి 19 నుంచి 22 వరకు 4 రోజుల పాటు జరిగే ఈ పర్యటనలో చంద్రబాబు బిజీగా గడపబోతున్నారు. మొత్తం 36 కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రపంచ ప్రఖ్యాత పారిశ్రామిక దిగ్గజాలతో ముఖాముఖి సమావేశాలు జరపనున్నారు. ఇవాళ రాత్రి 8:35 గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి జ్యూరిచ్ కు ముఖ్యమంత్రి పయనం కాబోతున్నారు. రేపు ఉదయం జ్యూరిచ్ చేరుకున్నాక స్విట్జర్లాండ్ లో భారత రాయబారి మృదుల్ కుమార్ ఆయనతో మర్యాదపూర్వకంగా సమావేశమవుతారు. అనంతరం ఏరోస్ ఇన్నోవేషన్ వ్యవస్థాపక చైర్మన్ కిషోర్ లల్లు ఆయన బృందంతో భేటీ అవుతారు. ఇక జ్యూరిచ్ లోని హిల్టన్ హోటల్లో భారత ఎంబసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా సదస్సులో చంద్రబాబు పాల్గొంటారు. సుమారు 20 దేశాల నుంచి హాజరయ్యే ప్రవాస తెలుగు వారిని ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో దావోస్ చేరుకుంటారు. దావోస్ లో తొలి రోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక శాఖల మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రితో జరిగే అంతర్జాతీయ సమావేశంలో పాల్గొంటారు. అనంతరం Tata Sons chairman N Chandrasekaran, IT శాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్యమంత్రితో సమావేశమవుతారు. CII director general Chandrajit Banerjee కూడా సీఎంతో భేటీ కానున్నారు. ఇక పర్యటనలో రెండో రోజు అత్యంత కీలకంగా జరగబోతుంది. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ నిర్వహించే India at Centre Geography Growth AP Advantage అనేటువంటి బ్రేక్ఫాస్ట్ సెషన్ లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఏపీలోని అవకాశాలను వివరిస్తారు. అనంతరం భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇండియా లాంజ్ ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత టెక్నాలజీ రంగంలో ప్రపంచ దిగ్గజ సంస్థలైనటువంటి IBM chairman CEO Arvind Krishna, Google Cloud CEO Thomas తో చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ భేటీ అవుతారు. ఈ సమావేశాల్లో రాష్ట్రానికి టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు రంగాల్లో పెట్టుబడులు ఆకర్షించడంపై ప్రధానంగా దృష్టి సారించబోతున్నారు. ఇక అదే రోజు ఇజ్రాయిల్ ఆర్థిక పారిశ్రామిక మంత్రి నిర్బర్గ్ తో స్విట్జర్లాండ్ ఆర్థిక వ్యవహారాల డిప్యూటీ మంత్రి హెలెన్ బెడ్లిచర్ తో చర్చలు జరపబోతున్నారు. ఇక ఎన్విడియా ఉపాధ్యక్షుడు కలిస్టా రెడ్మండ్ తో పాటు JSW group chairman Sajjan Jindal తోనూ సమావేశమవుతారు. రాష్ట్రంలో పోర్టులు, లాజిస్టిక్స్ రంగాల అభివృద్ధికి అత్యంత కీలకమైన అంతర్జాతీయ కంటైనర్ లాజిస్టిక్స్ సంస్థ ఏపీ మోలార్ మోక్స్ CEO విన్నెట్స్ క్లర్క్ తో ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ ముఖాముఖిగా సమావేశం కాబోతున్నారు. ఇక మూడవ రోజు పర్యటనలో భాగంగా Healing Planet through Regenerative Food Systems అనే అంశంపై జరిగే చర్చా కార్యక్రమంలో బ్లూంబెర్గ్ సంస్థ నిర్వహించే Trillions of Dollars AI Moment Transforming Global Economy session లో ముఖ్య వ్యక్తిగా ప్రసంగిస్తారు. పారిశ్రామిక పురోగతి, వాతావరణ మార్పులపై, ఫైనాన్సింగ్ లాంటి అంశాలపై జరిగే పలు సెషన్స్ లో చంద్రబాబు పాల్గొంటారు. ఏపీ లాంజ్ లో కేంద్ర మంత్రులతో కలిసి బిల్డింగ్ ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఇక మొత్తంగా ఈ 4 రోజుల పర్యటనలో 3 ప్రభుత్వాల మధ్య సమావేశాలు, 16 మంది పారిశ్రామికవేత్తలతో 1-to-1 భేటీలు, 9 రౌండ్ టేబుల్ సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అలాగే సిఎన్బిసి ఇంటర్నేషనల్ లాంటి అంతర్జాతీయ మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇస్తూ ఏపీను ప్రపంచ పటంలో ఒక కీలక పెట్టుబడుల గమ్యస్థానంగా నిలపడమే లక్ష్యంగా ఆయన పర్యటన కొనసాగబోతుంది. ఇక 22న దావోస్ నుంచి బయలుదేరి 23వ తేదీన ఉదయం 8:25 ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్ చేరుకుంటారు. ఏపీకి అంతర్జాతీయ